Hi hi hello friends, good evening. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందర ఒక వీడియో పెడుతున్నా. అదేంటంటే, మన ఇండియా చాలా రకాల different different types of వస్తువుల్ని ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటుంది. అందులో ఇంట్రెస్టింగ్గా ఏంటంటే హెయిర్స్, అంటే వెంట్రుకలు, తల వెంట్రుకలు. ఇది టాప్లో ఎక్స్పోర్ట్ చేస్తుంది మన ఇండియా కూడా. చాలా గర్వించదగ్గ విషయము. ఇందులో లిటరల్గా మనుషుల హెయిర్స్ చూస్తే 2021 సంవత్సరంలో ఒక డాటా చూస్తే total human hair and related products చూస్తే గిన 2,900 కోట్ల రూపాయల విలువైన హెయిర్స్ని ఎక్స్పోర్ట్ చేసింది మన ఇండియా. ఇందులో మెయిన్గా మేజర్గా హెయిర్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే స్పెసిఫిక్గా చెప్పాలంటే మన తిరుపతి బాలాజీ ఫేమస్ టెంపుల్ మన ఆంధ్రాలో. ఆ తిరుపతి బాలాజీ అయినటువంటి లార్డ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో చాలామంది తలనీలాలు సమర్పించుకుంటుంటారు. ఆ 2022-23 సంవత్సరానికి గాను ఓన్లీ తిరుపతి బాలాజీ నుంచే 126 కోట్ల రూపాయల విలువైన తలనీలాలు బిజినెస్ జరిగింది, అక్కడ ఎక్స్పోర్ట్ చేయడం జరిగింది. ప్రతిరోజు మన తిరుపతి బాలాజీలో ప్రతిరోజు 35,000 మంది డివోటీస్ భక్తులు అక్కడ వాళ్ళ తలనీలాలను సమర్పించుకోవడం జరుగుతుంది. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే 2020 సంవత్సరంలో ఇండియా ఎక్స్పోర్ట్ చేసింది కింద మనం హెయిర్ ఫాల్ చేసుకున్నప్పుడు కింద పడిన హెయిర్స్ ఉంటాయి కదా, కోమ్ చేసుకున్నప్పుడు దూకున్నప్పుడు ఆ హెయిర్స్ దాదాపు 50 కోట్ల రూపాయల విలువైనటువంటి హెయిర్స్ అన్నమాట అవి. వాటిని కలెక్ట్ చేసుకొని విగ్ లెక్క తయారు చేసి ఆ విగ్స్ని ప్రపంచ మార్కెట్లోకి ఎక్స్పోర్ట్ చేస్తుంది. అందులో విగ్స్ని వాడటంలో కానీ మార్కెటింగ్లో కానీ అమెరికా టాప్లో ఉంది విగ్స్ మార్కెట్లో. ఇదే ఫ్రెండ్స్ ఈరోజుది టాపిక్. ఇంకా ఏమైనా కంటెంట్స్ ఇట్లా ఏమైనా ఉంటే, మంచి మంచి టాపిక్స్ ఏమైనా ఉంటే నేను చేస్తుంటాను. మీరు కమెంట్లు ఏమైనా పెడుతుండండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.